ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో చీపురును మనం ఇంట్లో ఎలా ఉపయోగించాలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మన హిందూ సంప్రదాయంలో చీపురుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. చీపురును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. మీరు చీపురు కదా అని అనుకోకండి. చీపురే కదా అని కొన్ని నియమాలను పాటించకపోతే మీ ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం ఖాళీ అవుతుంది. ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడతాయి. చీపురు విషయంలో ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. లక్ష్మీదేవి స్వరూపమైన చీపురుని ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు. మీ ఇంట్లో ఏ మూలన చీపురు ఉంటే మీకు మంచిదో, అలాగే చీపురును ఏ విధంగా పెట్టాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. స్త్రీలు ఉదయం నిద్ర లేవగానే మొదటగా చేసే పని చీపురుతో ఇల్లంతా శుభ్రంగా ఊడవటం. లక్ష్మీదేవి స్వరూపమైన చీపురుని ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదని వాస్తు నిపుణులు చెబుతున్నారు. ఇంట్లో ఉండే చీపురుని పొరపాటున కూడా ఈశాన్యం అలాగే ఆగ్నేయ దిశల్లో పెట్టకూడదు. ఈ రెండు దిక్కుల్లో చీపురు ఉంటే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. మీ ఇల్లంతా కటిక పేదరికంతో నిండిపోతుంది. కాబట్టి వాస్తుశాస్త్ర ప్రకారం నైరుతి దిశలో కానీ వాయువ్య దిశలో కానీ లక్ష్మీదేవి స్వరూపమైన చీపురును మనం పెట్టుకోవాలి. ఈ రెండు దిక్కుల్లో చీపురు ఉంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. క్రమక్రమంగా మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. దైవంగా భావించే చీపురును పొరపాటున కూడా కాలుతో తన్నరాదు. చీపురును కాలు తగిలితే లక్ష్మీదేవికి వెంటనే క్షమాపణ చెప్పాలి. లేకుంటే మాత్రం మీకు డబ్బు కష్టాలు మొదలవుతాయి. చీపురుతో ఇంటిని శుభ్రం చేసేటప్పుడు ముందుగా ఓం నమః శివాయ అంటూ భగవంతుణ్ణి స్మరించుకొని ఇంటిని శుభ్రం చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెంటనే బయటకు వెళ్ళిపోతుంది.
మీ ఇంట్లో నుండి ఎవరైనా బయటకు వెళ్ళినప్పుడు వెంటనే ఇంటిని ఊడవరాదు. ఇలా చేస్తే వారు వెళ్ళిన పనిలో ఆటంకాలు ఎదురవుతాయి. కాబట్టి ఇంటి నుండి ఎవరైనా బయటకు వెళ్ళిన తర్వాత ఒక ముప్పై నిమిషాలు ఆగి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. మన ఇంటికి వచ్చిన అతిథులకు మన ఇంట్లో ఉన్న చీపురు కనబడకుండా ఉండాలి. మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వారితో వెళ్ళిపోతుంది. మీ ఇంట్లో ఉన్న డబ్బు ఖాళీ అవుతుంది. కాబట్టి మీ ఇంట్లో ఉండే చీపురును ఎవరికీ కనబడకుండా తలుపు వెనక భాగంలో పెట్టుకోవాలని వాస్తు నిపుణులు సలహా ఇస్తున్నారు. మనం డబ్బులను దాచిపెట్టినట్టే మన ఇంట్లో చీపురుని కూడా అలానే దాచి ఉంచాలట. అందరూ చూసేలా మీ చీపురును పెట్టుకుంటే అందరి దృష్టి దానిమీదే పడుతుంది. అలాంటప్పుడు దిష్టి సోకిన చీపురుతో ఇంటిని శుభ్రం చేస్తే మీ ఇంట్లో దరిద్రదేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది. చాలామంది స్త్రీలు ఇంటిని శుభ్రం చేసిన తర్వాత చీపురు పాడైపోకూడదని చీపురును నిటారుగా నిలబెడతారు. కానీ మీరు ఇలా చేయడం ద్వారా దరిద్రదేవత మీ ఇంట్లోకి మీరే ఆహ్వానించినట్లు అవుతుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. మీరు చీపురును వాడిన తర్వాత వెంటనే దానిని అడ్డంగా పడుకోబెట్టాలి. ఈ విధంగా చీపురును నిలబెట్టకుండా అడ్డంగా పడుకోబెడితే మంచిదని వాస్తుశాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. అలాగే ఉత్తర దిశలో చీపురును పెట్టుకుంటే మీ ఇంట్లో ధనానికి ఏమీ లోటు ఉండదు. ఇంట్లో పసిబిడ్డలు పుట్టినప్పుడు ఇంట్లో ఉన్న చీపురును తీసేయాలి. అలాగే ఎవరైనా మరణించిన తర్వాత కూడా ఇంట్లో ఉన్న చీపురును బయట పడేయాలి. ఇంట్లో ఉండే చీపురును గోడలకు ఆనించి నిలబెట్టకూడదు. ఇలా చేయడం ద్వారా మీ ఇంటికి అనవసరమైన ఖర్చులు పెరుగుతాయి. సాయంత్రం ఆరు దాటిన తర్వాత పొరపాటున కూడా చీపురుని ముట్టుకోకూడదు. దీనివల్ల లక్ష్మీదేవికి కోపం వస్తుంది. సాయంత్రం సమయంలో ఇంటిని శుభ్రం చేయకూడదు.
సూర్యాస్తమయంలో చీపురుతో ఇంటిని శుభ్రం చేస్తే మీ ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం నశించిపోతుంది. జీవితాంతం కటిక పేదరికాన్ని అనుభవిస్తారు. మీ ఇంట్లో సంపదను కోల్పోతారు కూడా. అలాగే మీరు కొత్త చీపురుని కొనాలనుకుంటే ఎప్పుడు పడితే అప్పుడు కొత్త చీపురును కొనరాదు. శనివారం రోజున మాత్రమే కొత్త చీపురును కొనాలి. శనివారం రోజున చీపురును కొంటే మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే ఇంటిని ఊడిచే చీపురును, అలాగే చెత్త ఎత్తే చీపురును ఒక్కచోట ఉంచకూడదు. ఇలా ఉంచితే మీ ఇంటికి అరిష్టం జరుగుతుంది. పడక గదిలో పొరపాటున కూడా చీపురును పెట్టకూడదు. అలా పెడితే చాలా ఇబ్బందులు వస్తాయని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. విరిగిన చీపుర్లు, పాతబడ్డ చీపురులు ఇంట్లో ఉండకూడదు. పాత చీపురుతో ఇంటిని శుభ్రం చేస్తే మీ ఇంట్లో సమస్యలు ఏర్పడతాయి. మీ జీవితంలో ప్రశాంతత అనేది అసలు ఉండదు. అలాగే మీరు కృష్ణపక్షంలో చీపురును కొంటే మీ ఇంటికి అదృష్టం కలిసి వస్తుంది. ఇక మీరు వద్దన్నా మీ ఇంటికి డబ్బు వస్తూనే ఉంటుంది. అలాగే శుక్లపక్షంలో చీపురును కొంటే మీ ఇంటికి దురదృష్టం పడుతుంది. అలాగే మంగళవారం, శుక్రవారం రోజుల్లో చీపురును కొనుగోలు చేయకూడదు. అలాగే పండగ రోజుల్లో ఇంట్లో ఎవరిదైనా పుట్టినరోజు ఉన్నప్పుడు కూడా కొత్త చీపురును కొనరాదు. పాడైపోయిన చీపురును బయట పడేయాలంటే ఆదివారం లేదా సోమవారం రోజున మాత్రమే మీ ఇంటి నుండి బయట పడేయాలి. శుక్రవారం, శనివారం రోజుల్లో చీపురును బయట పడేయరాదు. అలాగే వాస్తుశాస్త్ర ప్రకారం వంటగదిలో చీపురు పెట్టకూడదు. వంటగదిలో చీపురు ఉంటే అన్నధాన్యాలకు కొరత ఏర్పడుతుంది. ఇంటిని శుభ్రం చేసే ఏ వస్తువులని కూడా వంటగదిలో పెట్టుకోరాదు. లక్ష్మీదేవి స్వరూపంగా భావించే చీపురుతో పురుగులను చంపరాదు. ఇది దురదృష్టానికి సంకేతంగా భావించాలి. మనం కొత్త ఇంట్లోకి వెళ్ళేటప్పుడు కొత్త చీపురుతోనే ప్రవేశించాలి. కొత్త ఇంట్లోకి చీపురుతో అడుగు పెడితే మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది.
మన సంప్రదాయాల్ని నమ్మి ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తే గనక మీ ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. సకల ఐశ్వర్యాలు మీ కుటుంబానికి చేకూరతాయి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.